అందరికీ నమస్కారం. Andhra Pradesh రాష్ట్రంలో మద్య కార్యక్రమాల ద్వారా మద్యం ఏ రకంగా భ్రష్టు పట్టించుకుని సొంత లాభాల కోసం గత ప్రభుత్వంలో జగన్మోహన్ Reddy ప్రభుత్వం చేసిందనేది స్పష్టమైంది. ఇవాళ ఇవాళ ఇవన్నీ బయటకు వస్తూ ఉంటే జగన్మోహన్ Reddy గారి పత్రికలో, వాళ్ళ టీవీల్లో అసత్యాన్ని ఇవాళ ప్రచారం చేయాలని చూస్తున్నారు. ఇంకా ఎంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. తప్పుడు కథనాల్ని తయారు చేసి ఇవాళ మొత్తం కూడా మీ స్కామ్ కానీ, మీ కుట్రలు కానీ, మీ అనుయాయుల పాత్రలు కానీ, మీ సొంత ఇంటి మరి మీ మనుషులు కానీ మొత్తం కూడా బయటకు వస్తూ ఉంటే ఇవాళ మీ సాక్షి పేపర్లో, మీ టీవీ ఛానల్స్లో తప్పుడు కథనాలతో ప్రజల్ని మళ్ళీ మోసం చేసి మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారంటే ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. ఇవాళ మొత్తం దొరికినటువంటి దొంగలు ఇవాళ, అందుకని మేము మొట్టమొదటి నుంచి కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. వైట్ పేపర్స్లో క్లియర్గా ఎక్కడెక్కడ దోపిడీ జరిగింది, ఏ రకంగా వీళ్ళు దాన్ని ఉపయోగించుకున్నారు అని క్లియర్గా మేము ఇచ్చాం. ఇవాళ ఏదైతే మేము ఇచ్చామో అదే విషయాన్ని వైఎస్ఆర్ పార్టీకి నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా బయటికి చెప్పారు. ఇవాళ దాన్ని తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా Telugu Desam పార్టీతో అక్కడ విచారణలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తుల్ని, లేకపోతే విచారణ పిలిచినటువంటి వ్యక్తుల్ని Telugu Desam పార్టీకి అంటగట్టాలని ప్రయత్నం చేస్తామన్నదంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఈ కుంభకోణంలో గత నెల రోజులుగా వస్తున్నటువంటి వార్తల్లో విజయసాయిరెడ్డి గారిని విచారణ చేస్తే ఆయన ఏ పార్టీ, మిథున్ Reddy గారు ఏ పార్టీ, రాజకేశ్ Reddy మరి ఆయన ఎవరు? ఎవరు? జగన్మోహన్ Reddy గారు అనుచరుడు కాదా? గోవిందప్ప, ధనుంజయ Reddy గారు, కృష్ణమోహన్ Reddy గారు, వీళ్ళ పాత్రలన్నీ గురించి కూడా స్పష్టమైనటువంటి ఆధారాలతో ఇవాళ వార్తలు వస్తామంటే వీరంతా ఏ పార్టీకి చెందిన వాళ్ళు జగన్మోహన్ Reddy గారు? ఇవాళ తప్పుడు కథనాలను మీరు రాయిస్తూ మసిపూసి మారేడుకాయ చేయాలని ప్రయత్నం చేస్తే అది జరగదు. సిట్టు విచారణ జరుగుతుంది, వాస్తవ విషయాలు మొత్తం కూడా బయటకు వస్తాయి. ఎవరెవరు దీంట్లో పాత్రలు ఉన్నారో, పాత్రధారులు, సూత్రధారులు, ఎవరెవరు ఎక్కడ ఎంత దోపిడీ చేశారో మొత్తం కూడా బయటకు వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో వీరెవరికన్నా మద్యం వ్యాపారాలతో సంబంధాలు ఉన్నాయా? రెండు వేల పంతొమ్మిదికి ముందు మద్యం వ్యాపారంతో సంబంధం లేనటువంటి వీళ్ళు మద్యం వ్యాపారానికి కేవలం మీ ప్రభుత్వంలో వచ్చింది వాస్తవం కాదా? దీనికి పూర్తి ఆధారాలు ఉన్నాయి, వాస్తవం కాదా? ఇంకా ఏదో మభ్య పెట్టాలని చూస్తున్నారంటే ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. అలాగే పది మద్యం డిపోల్ని తాకట్టు పెట్టి పదమూడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజున దాన్ని వేరే దానికి డైవర్ట్ చేసుకుని దాని నుంచి కమిషన్లు కొట్టుకుంది వాస్తవం కదా? అలాగే ఏఆర్ఈటీ అని పెట్టి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చింది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ రకంగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అమ్మకాలని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఆ రోజున కొన్ని పథకాలకి డైవర్ట్ చేసుకుని దాంట్లోంచి ఆ కమిషన్లు కొట్టుకున్నది మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. కేవలం కొన్ని కంపెనీలు, అప్పటి వరకు అసలు రాష్ట్రంలో ఎక్కడ ఈ కంపెనీలు లేవు. ఆదాన్ అని, లీలా అని, N V, B nine, Sona, మూనాక్, వీరంతా రెండు వేల పద్దెనిమిది ముందు అసలు ఏపీలో ఉన్నారు. వీళ్ళంతా ఈ కంపెనీలన్నీ ఉన్నాయా? ఎలా పుట్టుకొచ్చినాయి ఈ డిస్టిలరీలన్నీ? దీనికి సమాధానం మీరు చెప్పగలరా? అధిక రేట్లకి అమ్మిచ్చారు, రేట్లు పెంచింది మీరు కాదా? అంటే ఎక్కడ కుంభకోణం జరగలేదు, షాపులు తగ్గిస్తే కుంభకోణం జరిగింది. షాపులు ఎవరు తగ్గించారు? మీరు తగ్గించారు ఎక్కడన్నా షాపులు? ఇవన్నీ కూడా మోసం చేయాలని పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేవు. టోటల్ తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు only cash payments, no digital payments. ఇంత డబ్బు ఎక్కడికి వెళ్ళింది?
ఓన్లీ క్యాష్ పేమెంట్స్ని ప్రోత్సహించి ప్రభుత్వ దుకాణాల్లో అని చెప్పి మరి ఈ డబ్బంతా ఎవరి ఎక్కడికి వెళ్ళింది? ఎవరి ప్యాలెస్లకి వెళ్ళింది? మీరు సమాధానం చెప్పగలరా? అమ్మకాలు తగ్గాయి, అమ్మకాలు తగ్గాయి కాబట్టి ఎవరికి కమిషన్లు వస్తాయని చెప్పి మాట్లాడతాను మాట్లాడిస్తూ ఉన్నారు. ఎక్కడ అమ్మకాలు తగ్గినాయి? డైరెక్ట్గా షాపుల్లో మీ సొంత మనుషులు పెట్టుకుని ప్రభుత్వం నుంచి సప్లై చేసే మద్యాన్ని అక్కడ అన్ని బ్రాండ్లు రానికుండా చేసి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తీసుకొచ్చి అదే షాపులో అమ్మించడం వల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గింది తప్ప మీ జేబులు నింపుకుంది వాస్తవం. ఇవాళ లేదంటే పక్క రాష్ట్రాల నుంచో లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తీసుకొచ్చో మీ అనుయాయుల చేత అమ్మించింది వాస్తవం. ఇవన్నీ కూడా మభ్యపెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఇది నమ్మే ప నమ్మే పరిస్థితి లేదు. సిట్ ఉంది, don't worry, అన్నీ బయటకు వస్తాయి. ప్రభుత్వ షాపులు అప్పుడు వరకు ఉన్నటువంటి పాలసీలో ప్రైవేట్ వాళ్ళే రన్ చేసుకుని షాపుల మెయింటెనెన్స్ కానీ ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కానీ అన్నీ కూడా సకాలంలో లైసెన్స్ ఫీజు కట్టాలి. పర్చేస్ చేసినటువంటి ఏది కావాలంటే వాళ్ళకి కావాల్సిన బ్రాండ్స్ ఎంపిక చేసుకునే అధికారాలు ఉన్నాయి. కానీ అవన్నీ కూడా తీసేసి ప్రజలకి మోనోపోలీగా చేసుకోవాలి, వాళ్ళు మాత్రమే చేసుకోవాలనే విధంగా ప్రజలకి అసౌకర్యం కలిగించే విధంగా చేయటమే కాకుండా అధిక అధిక అద్దెలు ఎవరైతే ఈ ప్రభుత్వ షాపులు పెడతారో ఆ షాపులకి అద్దెలకి ముప్పై వేలు నలభై వేలు ఉంటే లక్షన్నర రెండు లక్షల పైన ఇచ్చి ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు దోచుకున్నారు అద్దెలని అద్దెల పేరుతో. ఇది వాస్తవం కదా? మీ అనుయాయులకి అంటగట్టి మీ వాళ్ళు అంటకట్టుకుంది వాస్తవం కదా? అదేవిధంగా సొంత బ్రాండ్లు మాత్రమే ఆ షాపుల్లో అవైలబిలిటీ పెట్టారు మీరు. ఏదైతే మొట్టమొదటి మేము చెప్పినటువంటి కంపెనీలు ఉన్నాయో ఆ బ్రాండ్స్ మాత్రమే అవైలబిలిటీలో పెట్టి మిగతా బ్రాండ్స్ రానివ్వకుండా, మల్టీనేషనల్ కంపెనీస్ రానివ్వకుండా అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నది వాస్తవం కదా? మేము వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా షాపులు కేటాయింపులు కానీ పాలసీలో విధానాలు కానీ స్పష్టంగా మేము చేశాం. మీరు ఏ రకంగా మరి ఆ రోజున షాపుల సమయాన్ని మీరు తగ్గించామని చెప్తారు. ఎక్కడ తగ్గించారు? జీవో కూడా ఉంది ఇక్కడ. జీవో నెంబర్ పదహారు ద్వారా పదిహేడు ఒకటి ఇరవై రెండున మీరు ఇచ్చినటువంటి టైమింగ్స్ రాత్రి తొమ్మిది గంటల వరకు మీరు టైమింగ్స్ ఇచ్చి, మేము టైమింగ్స్ తగ్గించాం, తగ్గిస్తే కమిషన్లు వస్తాయా? ఉదయం ఎనిమిది ఎనిమిది ఇంతకుముందు ఎనిమిది గంటలకు ఉంటే దాన్ని తొమ్మిది గంటల వరకు పెంచింది మీరు. ఇవాళ మీరు ఏదో టైమింగ్స్ పెడితే కమిషన్లు వస్తాయా? దోపిడీ చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు మీరు. ఎక్కడ ఎక్కడ జరగాలో అక్కడ చేశారు. షాపులు కూడా మీరు ఎక్కడ తగ్గించలే, ఉన్న షాపుల్ని పెంచారు. రెండు వేల ఇరవై నాటికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు ఉంటే వాటిని మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు పెంచింది వాస్తవం కాదా? మేము ఎక్కడ షాపులు పెంచలేదే. ఇవాళ షాపులు తగ్గిస్తే తగ్గించామని చెప్పి తప్పుడు కథనాలు రాసి మళ్ళీ మభ్యపెట్టాలని చూస్తాం అనేది ఇది దుర్మార్గం. అదేవిధంగా బెల్ట్ షాపులు లేవని చెప్తున్నారు. బెల్ట్ షాపులు లేకపోతే మీరు లక్ష కేసులు ఎలా రాశారు? షాపులు మీ సొంత అనుయాయులతో పెట్టించి విచ్చలవిడిగా అమ్మించింది వాస్తవం. అవన్నీ కూడా సిట్ విచారణలో జరుగుతున్నాయి, అన్నీ కూడా బయటకు వస్తాయి. కొన్ని బ్రాండ్లకు మాత్రమే మల్టీనేషనల్ కంపెనీలని అసలు ఆర్డర్లు ఇవ్వలేదు మీరు. మీకు సంబంధించినటువంటి బ్రాండ్లని ఆర్డర్స్ మరి అంతవరకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎనిమిది శాతం నుంచి నూట ముప్పై రెండు శాతానికి నలభై మూడు బ్రాండ్లకు మాత్రమే మీరు ఆర్డర్స్ ఇచ్చారు. అంటే దీనికి మిగతా మిగతా దాదాపు ఇవాళ మేము దగ్గర దగ్గర మూడు వందల బ్రాండ్లు ఇస్తున్నాం. కేవలం మీరు ఈ నలభై మూడు బ్రాండ్లకు మాత్రమే ఇంత శాతం పెరిగిందంటే దానికి సమాధానం చెప్పగలరా మీరు? ఇవన్నీ కూడా డిస్టిలరీస్ లెక్కలు ఉన్నాయి. అందులో ఆటోమేటెడ్గా ఎవరికి కావాలంటే దాన్ని వాళ్ళు ఆర్డర్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు కేవలం మీ బ్రాండ్లు మాత్రమే వేసుకునే విధం కోసం ఆటోమేటెడ్ ఆర్డర్ ఆర్డర్ పెట్టే సిస్టాన్ని సప్లైని తీసేశారు. దీనికి సమాధానం మళ్ళీ తీసుకొచ్చాం. అదొకటే కాదు, ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం. ఎక్కడి నుంచి అయితే బాటిల్ ఈఎన్ఏ సప్లై దగ్గర నుంచి బాటిలింగ్ వరకు, టోటల్ మళ్ళీ షాప్స్ వరకు, తిరిగి మళ్ళీ అది రీటైలర్కి వెళ్ళినా కూడా మొత్తం కూడా స్కాన్ చేసుకునే దానికోసం ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం. హోలోగ్రామ్స్ పెట్టి మొత్తంగా ట్రాకింగ్ చేస్తూ ఉన్నాం. మీరు గతంలో చేసింది మీరు కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరే దానికోసం చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ నుంచి కమిషన్లు కొట్టుకోవడం కోసం మాత్రమే మీ నలభై మూడు బ్రాండ్లే మీరు ప్రోత్సహించారనేది వాస్తవం వాస్తవం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. బెదిరించి డిస్టరీలు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఇది వాస్తవం కాదా? కొన్ని డిస్టిలరీల్ని భయపెట్టి వాటన్నిటి కూడా మీరు లాక్కుని వాటిని మీ సొంత బ్రాండ్లు తయారు చేసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇవాళ విచారణలో బయటకు వస్తూ ఉన్నాయి. ఇదొకటే కాదు, ఇవాళ ఈ గతంలో తెలంగాణకి మనకు ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిది ప్రభుత్వం మారిన నాటికి నాలుగు వేల నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే వ్యత్యాసం ఉంది వాళ్ళకు వచ్చే ఆదాయానికి మనకు వచ్చే ఆదాయానికి. కానీ ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిది ఇరవై నాలుగులో నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చింది. ఏమైంది ఈ ఆదాయం అంతా? ఇదంతా కూడా మీ సొంత బ్రాండ్లు పెట్టుకుని వాటి మీద వచ్చే కమిషన్లు కొట్టుకుని వాటి మీద వచ్చే ఎండి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పెట్టుకుని అమ్మించుకుని అవన్నీ కూడా మీరు జేబులు నింపుకున్నారు. ఇవన్నీ మేము కంట్రోల్ చేయటం వల్ల రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి తెలంగాణ అమ్మకాలు ఇరవై తొమ్మిది వేల ఏడు వందలు ఉంటే ఏపీ అమ్మకాలు ఇరవై నాలుగు వేల కోట్లకు వచ్చింది. దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లకు ఇప్పుడు డిఫరెన్స్కి వచ్చాం. ఇవాళ మనం బోర్డర్ అన్నీ కూడా రేట్లు వ్యత్యాసాన్ని కూడా తొలగించాం. పక్క రాష్ట్రాలకి మీరు పక్క రాష్ట్రాలు కూడా మన రాష్ట్రంలో ఎక్కువ పెట్టారు. బీర్ రేట్లు కూడా పక్క రాష్ట్రానికి మనకి ఇక్కడ ఎక్కువ పెట్టారు. రేట్లు కూడా అలాగే అవన్నీ అవైలబిలిటీ లేకపోవడం వల్ల పక్క రాష్ట్రం నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ బాగా వచ్చేది. ఇవాళ అవన్నీ కూడా కంట్రోల్ చేశాం. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఇరవై నాలుగులో పెద్ద ఎత్తున అనారోగ్యం పాలైపోయారు. ఈ జగన్ బ్రాండ్లు తాగడం వల్ల లివర్లు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి, బ్రెయిన్ కొట్టేసి మానసికంగా కూడా మరి రోగులుగా మారిపోయి చాలామంది మరణించారు కూడా. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి సంబంధించి ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్లో దీనికి సంబంధించి పూర్తి నమోదైనటువంటి సంఖ్యల్ని మనం వెరిఫై చేసుకున్నట్టయితే వాస్తవాలు ఇవాళ బయటపడతా ఉన్నాయి. అదే కాకుండా నాసిరకమైనటువంటి మద్యం తాగి ప్రజలందరూ కూడా ఆర్థికంగా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అని నాసిరకమైనటువంటి బ్రాండ్లకి మీరు ఎక్కువగా ఆర్డర్లు ఇవ్వడం వల్ల ఇదంతా సంభవించింది. అలాగే మల్టీనేషనల్ కంపెనీలు అసలు రాష్ట్రం వైపు చూడటమే మానేశారు. వాళ్ళ గతంలో ఇవ్వాల్సినటువంటి బకాయిలు కూడా ఇవ్వకుండా అవన్నీ కూడా ఆపేయటం వల్ల వాళ్ళు కూడా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారు. అలాగే మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన దూరం అయిపోయినాయి. ఇవాళ మనం దాదాపు పన్నెండు రకాలైనటువంటి ల్యాబ్లో టెస్టులు చేపిస్తున్నాం. అన్ని బ్రాండ్లు కూడా ఇవాళ అవైలబిలిటీ ఏర్పాటు చేసాం. మల్టీనేషనల్ కంపెనీలు తిరిగి మన రాష్ట్రానికి వచ్చినాయి.
గతంలో ఉన్నటువంటి రేటు వ్యత్యాసాన్ని కూడా ఇవాళ కరెక్ట్ చేశాం. గతంలో దీనికి ఒక టెండర్ కమిటీ మేము ఏర్పాటు చేశాం. గత ఐదేళ్లలో మీరు ఎక్కడ కూడా టెండర్ కమిటీ ఏర్పాటు చేయలే. మద్యం రేటు పెంచాలన్నా, కొత్త బ్రాండ్లు తీసుకురావాలన్నా పూర్తిగా టెండర్ కమిటీ ఆధ్వర్యంలో జరగాల్సినటువంటి పరిస్థితి ఉంటే అవన్నీ మీరు చేయకుండా కేవలం మీ బ్రాండ్లు మీ సప్లై చేసుకోవడం కోసం టెండర్ కమిటీతో కూడా సంబంధం లేకుండా విచ్చలవిడిగా మీ అధికారాలను ఉపయోగించుకుని దోపిడీ జరిగింది వాస్తవం. అలాగే ఒక్కొక్క కేసుకి నూట యాభై నుంచి తొమ్మిది వందల రూపాయల వరకు కమిషన్లు కొట్టుకున్నారని చెప్పి సాక్షాత్తు మీ నాయకులే ఇవాళ చెప్పినటువంటి విషయం. ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ అన్నీ కూడా ఏదైతే మేము గతంలో కూడా చెప్పాం, వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు కూడా చెప్పాం, దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పాం. ఇవాళ అవే లెక్కలు మళ్ళీ రుజువు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా కుంభకోణంలో సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి విషయాలే. ఢిల్లీ కుంభకోణం చూసాం. ఢిల్లీ కుంభకోణం కేవలం వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కుంభకోణంలో సీఎం అరెస్ట్ అయ్యారు, డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు, మరి పక్కన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కవిత గారు అరెస్ట్ అయ్యారు, మీ నాయకుడి యొక్క అల్లుడు సోదరుడు శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు. ఇవన్నీ కూడా తప్పించుకోలేరు. ఇంత పెద్ద ఎత్త పెద్ద వేల కోట్ల రూపాయల స్కామ్లో అది తప్పించుకోవడం, మీరు ఎన్ని తప్పుడు కథనాలు రాసినా, తప్పుడు మాటలు చెప్పినా, ఇదేదో బురద జల్లడం కోసం చేస్తున్నారని చెప్పి, ఇది వాస్తవం. ఇది కుంభకోణమే కాదు, ఇది ప్రజల ఆరోగ్యాలకు సంబంధించినటువంటి దాంట్లో మీ స్వార్థ సంపాదన కోసం ఇవాళ ఇలిసిట్ ఏదైతే ఇవాళ నాణ్యం లేనటువంటి బ్రాండ్లు అమ్మి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. అనేక వేల మంది చనిపోయారు, మానసిక రోగులుగా పిచ్చివాళ్ళు అయిపోయారు, లివర్లు కిడ్నీలు డ్యామేజ్లు అయ్యి ఇవాళ చాలామంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. ఇవాళ చూడండి, డయాలసిస్ కేసులు ఎన్ని పెరిగినాయి, గతంలో ఈ పరిస్థితి ఉండేదా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా ఎవరు తప్పించుకునే పరిస్థితి ఉండదు. దీనికి పాత్రధారి, సూత్రధారి ఇవాళ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అనుయాయులందరూ కూడా ఇవాళ బయటకు వస్తున్నారు. తద్వారా రేపు అసలైనటువంటి వ్యక్తులు కటకటాలు వెనక ఉండాల్సిందే, దాన్ని ఎవరు తప్పించుకోలేరని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, దీన్ని చాలా మేము ఎక్కడా కూడా పారదర్శకంగా వాస్తవాల్ని బయటకు పెట్టాలి, బయటకు తీయాలి, వెలికి తీయాలి. దీని నుంచి ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని, ప్రభుత్వానికి జరిగినటువంటి ఈ దోపిడీని ఖచ్చితంగా వెలికి తీస్తాం, బయట పెడతాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరి సిట్టు పేరుతో తప్పుడు దర్యాప్తు చేస్తున్నారని చెప్పి YCP నాయకులు పదే పదే చెప్తున్నారు.
సిట్టు పేరుతో దర్యాప్తు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఎవరెవరు ఈ పేర్లన్నీ ఎందుకు వస్తున్నాయి బయటికి? ఎవరైతే ఇవాళ దీంట్లో బాధ్యులు ఉన్నారో వాళ్ళని విచారణ చేస్తూ ఉంటే వాళ్ళే చెప్తా ఉన్నారు ఏ రకంగా ఎక్కడ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మొత్తం కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతోనే సిట్టు ముందుకెళ్తుంది. గతంలో కూడా మేము అన్నీ కూడా డిస్టిలరీస్ దగ్గర నుంచి కూడా, ఈఎన్ఏ ప్రొడక్షన్ దగ్గర నుంచి కూడా విచారణ చేయటం వల్ల మొత్తం వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దీంట్లో ఎవరెవరు ఉన్నారో సూత్రధారు కూడా బయటకు వస్తారు.
ఈ బెల్ట్ షాప్ నలభై మూడు వేలు అసలు మేము పూర్తిగా రద్దు రద్దు చేసాము, ఆ, కొత్తగా పెట్టిందంతా మీరే పెట్టారు అని చెప్పి వాళ్ళు.
అసలు ఎలా ఎలా రద్దు చేశారు వీళ్ళు? వీళ్ళు ఊరూరా షాపులు పెట్టారు. కొన్ని మండలాల్లో అయితే కనీసం షాపులు పెట్టలేదు వీళ్ళు. వీళ్ళ స్వార్థం కోసం అక్కడ బెల్ట్ షాపులు పెట్టి నడిపించుకోవడం కోసం, నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అమ్మించుకోవడం కోసం అసలు కొన్ని మండలాల్లో ఒక్క షాపు కూడా అందుబాటులో లేకుండా పెట్టారు. ఇవాళ మేము టోటల్ అన్ని ప్రాంతాల్లో కూడా ఏదైతే Andhra రాష్ట్రం మొత్తం కూడా ప్రజలకి అసౌకర్యం కలిగించకుండా, మరి అందుబాటులో లేకపోతే వాళ్ళు ఇల్లిసిటో లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరో లేకపోతే బెల్ట్ షాపుల మీద ఆధారపడతారని చెప్పి ఆ షాప్స్ అన్నీ మేము అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బెల్ట్ షాపులు వాళ్ళు తగ్గించలా, వాళ్ళు ఏర్పాటు చేసిన విధానాన్ని గ్రాడ్యువల్గా మేము కేసులు పెట్టి వాళ్ళన్నింటిని కూడా కంట్రోల్ చేస్తున్నాం. ఓకేనా? Thank you.